ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి మాకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయ గ్రీవ హయగ్రీవేది యో వదే తస్ నిసర సేవాణీ జనుక్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే చూడండి చాలామందికి ఒక్కొక్క జాతకాన్ని బట్టి పర్సనల్ చాట్ని బట్టి వారు ఏ దేవత ఆరాధన చేస్తే బాగుంటుంది అందులోని ఆ దేవతకి ఆ దేవత సంబంధించిన మంత్ర జపం చేస్తే బాగుంటుందా లేకపోతే ఆ దేవత సంబంధించిన లేదా ఆ గ్రహ సంబంధించిన దానం ఇస్తే బాగుంటుందా తర్పణము చేస్తే బాగుంటుందా తర్పణము అంటే నీటితో కానీ పాలతో కానీ చేస్తూ ఉంటారు అదేవిధంగా హోమము చేస్తే బాగుంటుందా అనేటువంటిది ఉంటుంది అది ఎందుకు తీసుకుంటారు అంటే వీళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ ఒక్కొక్క ఒక్క జాతకానికి స్పెసిఫిక్గా ఒక్కొక్క మార్గం ద్వారా అది నల్లిఫై అవ్వడం జరుగుతూ ఉంటుంది ఆ రకంగా అది పర్సనల్ చాట్ చూడాలి మరి పర్సనల్ చాట్ అనేటువంటిది చూసుకోవాలంటే ఎవరికి వాళ్ళకి తెలిసి తెలిసి ఉండాలి లేదా ఏదైనా యాస్ట్రాలజర్ని కన్సల్ట్ చేసి ఉండాలి చేస్తుంటే వాళ్ళ లగ్నాన్ లగ్నం నుంచి లగ్నాధిపతి ఎలా ఉన్నాడు పంచమాధిపతి అంటే ఉపాసనా స్థానాధిపతి ఎలా ఉన్నాడు లేదా భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు వీళ్ళకి ఏ పర్పస్ మీద అయితే వీళ్ళు పూజ చేస్తున్నారు లేకపోతే హోమం చేస్తున్నా తర్పణం చేస్తున్నా ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేసేటువంటి గ్రహ దశ నడుస్తుందా లేదా ఒకవేళ నడవనట్లయితే ఆ గ్రహ దశను అనుకూలించేలాగా ఏ దేవతకు చేసుకోవాలనేటువంటిది ఉంటుంది అయితే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే సహజంగా మీరు పలానా లగ్నంలో పుట్టారు ఉదాహరణకి మేష లగ్నంలో పుడితే ఎవరికి తర్పణం కానీ హోమం కానీ ఇవి చేయాలి లేదా వృషభ లగ్నంలో పుడితే ఏంటి అనేటువంటిది నేను మీకు ఒక్కొక్క లగ్న ఇచ్చా నేను మీకు చెప్తాను హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ ఐటేయింగ్ ఐ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ వన్ ఆఫ్ ఫియర్ ఐ హ్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కరోపతి ఆయిల్ మసాజ్ యూనో ఫిజియోథరీ ఎస్పెషిలీ బట్ ఇట్ డెన్ వర్క్అట్ యాజ్ మచ్ లైక్ ఐ ఎస్పెక్టెడ్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ ద హోమియోపతి ఏరియా మల్కాజ్ గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి కుంభలగ్నము కుంభరాశి మీరు ఎక్కువగా స్తోత్రపటం అందులో విష్ణు సహస్రనామాలు లేదా లలితా సహస్రనామాలు బుధ శుక్రవారాలు లలిత సహస్రనామాలు అయితే నిత్యము చేసుకోవచ్చు దానిలో విశేషంగా ఎక్కువసార్లు చేస్తాను అంటే చతుర్దశి అష్టమి నవమి పౌర్ణమి అమావాస్యలు చేస్తే ఇంకా మంచిది అంటే ఈ ఈ నామ పారాయణం చేయడము లేదా నాకు అంత రాదండి నాకు పారాయణం చేయడం రాదు అనుకున్న వారు విష్ణుశాస్త్ర లలితాశాస్త్ర నామాలు యూట్యూబ్లో దొరుకుతాయి మనకి ఆ యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా వింటూ ధ్యానంలో కూర్చున్నట్టుగా వినడం లేకపోతే ఆ స్వామివారి ముందుని లేదా అమ్మవారి పటం ఏదైనా ఉంటే అక్కడ కుంకుమతో పూజ చేస్తు ఒక్కొక్క నామకి చేయొచ్చు ఇక రెండవది ఏమిటంటే దానము ప్రధానంగా మీరు శనగలు ఇస్తూ ఉండండి ఎక్కువగా ఎంత శనగలు దానంగా ఇస్తూ ఉంటే మీకు అభివృద్ధి అంత బాగుంటుంది గుర్తుపెట్టుకోండి దానం మాత్రం ఇది ఖచ్చితంగా చేయాల్సిందే దీంతోపాటు వీలైతే బియ్యము కూడా ఇస్తే ఇంకా మంచిది బియ్యము శనగలు రెండు ఇస్తూ ఒక కేజీ ఇంబాబు బియ్యము తెలుపు రంగు వస్త్రము శనగలు పసుపు రంగు వస్త్రము దానంగా కనుక ఇచ్చినట్లయితే పూర్వజన్మ కర్మ దగ్ధం అవ్వడం జరుగుతూ ఉంటుంది మీరు ఎక్కువగా హోమాలు చేయొద్దని కాదు తర్పణాలు చేయొద్దని కాదు అదేవిధంగా దానం చేయొద్దని కాదు మీ లగ్నానికి ఎక్కువగా విష్ణు యొక్క స్తోత్ర పఠనం అమ్మవారి యొక్క స్తోత్ర పఠనమే మీకు ఎక్కువగా ఆ యొక్క స్థితిగతుల నుంచి బయటపడాల్సింది గుర్తుపెట్టుకోండి అంటే ఏదైతే బాగా తీవ్రమైనటువంటి రుణాలు రోగాలు శత్రుత్వాలు ఉన్నాయి మాట్లాడితే గొడవలు అవుతున్నాయి అంటే అంటూ ఉంటారు చూసారా మంత్రమే మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది కుమ్మం వారికి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే కొంతమందికి ఈ శనగలు దానంగా ఇవ్వడానికి దగ్గరలో ఉండరు ఎవరు పురోహితులు కానీ ఎవరు ఉండరు అలాంటి సమయంలో మీరు గోవులకి అరటి కాయలు అంటారు అరటిపళ్ళు కదా అరటి కాయలు ఆ కాయల్ని సన్నగా తురిమి దేశీవాలి గోవు గనక తినిపించినట్లయితే శనగలు సద్బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన ఫలితం వస్తుంది అయితే ఇంకా వీలుంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఏదైనా గోశాలకి వెళ్ళి తినిపించారు అక్కడ ఉండి ఉంటుంది గో సంరక్షణ కోసం ఉండి మెయింటైన్ చేస్తూ ఉంటారు వాళ్ళు వాళ్ళ వాటికి సంబంధించిన ఎందుకంటే కేవలం ఫుడ్ ఓట్ పెడితే సరిపోదు కదా అక్కడ పని వాళ్ళు ఉండాలి అది క్లీన్ చేయడానికి దానికి లైటింగ్ లైట్లు వేయడానికి అవసరం పడుతుంది డాక్టర్లకు అవసరం పడుతుంది అదేవిధంగా వాటికి మేతకి మళ్ళీ ఎక్స్ట్రాగా మీరు తినిపించింది సరిపోదు కదా ఎక్స్ట్రా స్టాక్ పెట్టుకుంటూ ఉండాలి ఇట్లా అనేకమైనటువంటి ఉంటాయి అక్కడ మొత్తం వేస్తుంటే దాని మొత్తం స్టాక్ తీసేస్తూ ఉండాలి దానికి లారీలకు ఖర్చులు అవుతూ ఉంటుంది వాళ్ళకి కాబట్టి వాటి కోసం మీరు ఏదైనా మీకు తోచినటువంటిది ఎంతో కొంత మీరు వంద ఇవ్వగలిగితే వంద ఇవ్వండి వేయగలిగితే ఇవ్వండి కానీ ఆ డిబిలో వేయండి ఏమవుతుందంటే పురోహితులకి దక్షిణం వేసినటువంటి ఫలితం వాటి ద్వారా కూడా వస్తుంది మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు తెలియదు వాళ్ళ అగ్నం తెలియదు వాళ్ళ రాశి కూడా తెలియదు అప్పుడు ఏం చేయాలి జనరల్గా చేసుకునేవి కొన్ని ఉంటాయి జన్మజాతకం తెలిసి వాళ్ళు తీసుకునే దీన్ని బట్టి ఉంటుంది ఇది రెండు రకాలుగా ఉంటుంది ఒకటి మీకున్న సమస్యని బట్టి రెండవది మీకు సమస్య కాకుండా జనరల్గా చేసుకునేటువంటి పద్ధతి నేను రెండు విషయాలు చెప్తాను ఒకటి నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోవడం నిత్యము సూర్య నమస్కారం చేసుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడం ఇక్కడ మూడు విషయాలు ఎట్ ఎ సేమ్ టైం ఇక్కడ మూడు విషయాలు ఒకటేసారి జరుగుతాయి ఎలాగా అంటే ఒకటి సూర్యుడిని స్తోత్రిస్తున్నాము ఆదిత్య హృదయంతో సూర్యభగవాన్ని నమస్కరిస్తున్నాము సూర్యుడు అగ్నిస్వరూపం అంటే సూర్యుడిని నమస్కరిస్తున్నామంటేనే ఒక హోమం చేస్తున్నట్టుగా యజ్ఞం చేస్తున్నట్టుగా సూర్యుడికి నీళ్ళు వదులుతున్నామంటే తర్పణం జరుగుతున్నట్టుగా దీంతో పాటు మీరు ఆదివారం నాడు కానీ సప్తమి వచ్చినప్పుడు కానీ సూర్యుడి యొక్క నక్షత్రాలు అంటే కృత్తిక ఉత్తరా ఉత్తరాషాడ ఈ నక్షత్రాల్లో కానీ మీరు గోధుమలు దానంగా ఇచ్చినట్లయితే మీ జన్మజాతకం తెలియదు కాబట్టి నాలుగు విషయాలు చేస్తున్నారు దానం ఇస్తున్నారు సూర్య నమస్కారం చేసుకుంటున్నారు అర్ఘ్యం వదులుతున్నారు పారాయణం చేస్తున్నారు ఆదిత్య హృదయం దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు ఏదైతే పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఒకవేళ నెగిటివ్గా వస్తున్నట్లయితే ఆ నెగిటివ్గా వస్తున్నటువంటి కర్మ అది అక్కడికట్లా ఏదైతే ఆ ప్రభావం చూపిస్తూ మీకు ఇబ్బంది కలుగుతుందో ఆ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక రెండవది లలితా సహస్రనామాలు మరియు పితృదేవత సంబంధించిన ఆరాధన అంటే ఎలాగండి మీకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఏమీ తెలియవు అప్పుడు ఏం చేయాలంటే దేవీ భాగవతంలో అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి తిథులు కొన్ని ఉన్నాయి దాని తర్వాత ఇంకో రెండు తిథులు కొంతమంది పెద్దవాళ్ళు చేర్చారు అనుకోండి అవి ఏమిటి అంటే ఒకటి చతుర్దశి అష్టమి నవమి ఈ మూడు తిథుల్లో నా యొక్క అనుగ్రహం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా దగ్గరగా ఉంటుందట ఆ సమయంలో ఎవరైతే దేవీ భాగవత పారాయణం కానీ చండీ సప్తశతి కానీ ముఖ్యంగా లలితా సహస్రనామాలు కానీ ఎవరైతే పఠనం చేస్తారో అంటే బాగా తీవ్రమైనటువంటి కష్టంలో ఉన్నారు లేకపోతే బాగా తీవ్రంగా ఆగిపోయింది ఏదైనా ఒక విషయం రోజుకి ఇరవై ఏడు సార్లు కనుక ఈ తిథుల్లో కనుక చేయగలిగితే మీకున్నటువంటి పూర్వజన్మ పాపకర్మ దగ్ధం అవుతుంది దాని ద్వారా మీరు ఇప్పుడు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది మరియు మొత్తం ఐతిథులు అన్నారు కదండి మూడే చెప్పారు కదా అంటే తర్వాత చేరినటువంటివి అమావాస్య పౌర్ణమి కూడా అమావాస్య పౌర్ణమి చేస్తే కూడా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా చాలా ఎక్కువగా వస్తుంది ఇక పితృదేవత సంబంధించింది కూడా చేయాలని చెప్పి చెప్పాను అదేమిటి అంటే ముఖ్యంగా అమావాస్యల సమయంలో కానీ మీ యొక్క పితృదేవతలకు సంబంధించిన తిథుల్లో కానీ మీరు అంటే వాళ్ళు గతించినటువంటి తిథుల్లో కానీ మీరు స్వయం పాకము అంటారు అంటే ఒక కిలోనో రెండు కిలోలో ఐదు కిలోలో మీకు తోచినంత మీ స్తోమతను బట్టి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉప్పు చింతపండు మిరపకాయలు ఈ రకంగా వండుకునేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో ఒక వ్యక్తి చక్కగా ఇంట్లో వంట వండుకోవడానికి గల సామాగ్రిని మీరు మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితులకి పితృదేవతల కోసం అన్నట్టుగా ఇచ్చినట్లయితే ఇది కూడా మీ జన్మజాతకంలో ఏదైతే శత్రు సంబంధించినటువంటి భావం బాగా యాక్టివేషన్ అయ్యి మీరు ఇబ్బంది పడుతున్నటువంటి అంశము చేత్తో తీసేసినట్టుగా ఆ యొక్క ప్రాబ్లం అనేటువంటి తగ్గుతుంది అయితే ఇది చాలామంది ఎన్నిసార్లు చేయాలండి అని అడుగుతూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి నిరంతరము చేయండి ఎప్పుడైతే మీరు దేవతా కార్యాలు కానీ హోమాలు కానీ యజ్ఞాలు కానీ తర్పణాలు కానీ లేనట్లయితే దానము కానీ మీరు ఎంత చేస్తూ ఉంటారో గుర్తుపెట్టుకోండి మనం ఎన్ని ఖర్చు పెట్టిన ఒక ఒక జీవుడు అంటే ఒక మనిషి జన్మ ఎత్తినప్పటి నుంచి తన తుది శ్వాస అంటే ఆఖరి శ్వాస వరకు కూడా ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తాడు ఖర్చు పెట్టేస్తాడు కానీ ఏది కూడా మన వెంట రాదు కేవలం భగవత్ సంబంధించినటువంటిది పరోపకారం చేసినటువంటి పరోపకారంగా ఉపయోగించిన ధనం సంబంధించిన పుణ్యము మాత్రమే మన వెంట వస్తుంది ఇది గుర్తుపెట్టుకోండి కాబట్టి లేదా గో సేవ గోవులకు వెళ్ళి సేవ చేస్తే కూడా అది పుణ్యంగా వస్తుంది కాబట్టి ఇది చేయండి ఖచ్చితంగా మీకు మీ జాతకంలో ఏ దశ నడుస్తుంది ఏ అంతర్దశ నడుస్తుంది గోచారంలో ఎలా ఉంది ఇవి ఏమీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మీకు తెలియకుండానే సకల దేవతల యొక్క అనుగ్రహము ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది శ్రీమాత నమ